చూద్దాం. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మూడు రకాలుగా దీన్ని టార్గెట్ పెట్టిళ్ళు. ఒకటి, ఫస్ట్ కేటీఆర్ను టార్గెట్ చేయాలి. రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, దాంతోపాటు సోషల్ మాధ్యమాలను పూర్తి స్థాయిలో కూడా ఉపయోగించడంలో దిట్ట అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రచార సరళి అయినా లేకపోతే సమస్యల మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడమైనా ప్రజాక్షేత్రంలో చదువుకున్న వారందరికీ కూడా సమస్యను సోషల్ మాధ్యమాలలో డిజిటల్ వేదికగా పూర్తి స్థాయిలో కూడా సమస్యల పోరాటాన్ని తన యొక్క అనుచరగణం అద్భుతంగా కూడా చూపెట్టగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. సో దీంతో ఏమైపోతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, పూర్తి స్థాయిలో కూడా సెంట్రల్ కూడా పూర్తి స్థాయిలో అంటే కేంద్రం కూడా పార్టీలకు ట్యాగ్ చేయడం, రకరకాలుగా కూడా విమర్శన అస్త్రాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు లగచర్ల ఘటన కానీ లేదా ఇతరత్ర ఇతరత్ర సంఘటనలు మనం చూసుకుంటూ వెళ్ళాం. చాలా సందర్భాలలో కూడా ఎక్కడికక్కడికి జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా పోరాటం చేస్తుంది BRS party. So party working president ఎట్లనైనా కూడా కట్టడి చేసే ప్రయత్నం చేయాలి, ఏ విధంగానైనా కట్టడి చేయాలంటూ మొదటి టాస్క్ మొదలుపెట్టింది. ఇక రెండో టాస్క్ ఏంటంటే కేసీఆర్. బహుశా బీఆర్ఎస్ పార్టీ అనే కాదు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరు నిలుచున్నా కూడా కారు సారు సర్కారు అనేది గతంలో ఉన్న నినాదం మీ అందరికీ తెలిసిన విషయమే. సో కేసీఆర్ ఫోటో లేకుండా పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడం అనేది అసంభవం. నిజంగా చెప్పాలంటే అది ఊహించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎన్ని చేసినా ఏం చేసినా కేసీఆర్ వస్తే బాగుండు అనేది చాలా గ్రామాలు, చాలా మండలాలు, చాలా నియోజకవర్గాలు కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎటువైనా కూడా మళ్ళీ నినాదం ఎటువైపు తిరుగుతున్నది? కేసీఆర్ వైపే తిరుగుతున్నది. కేసీఆర్ వైపు ఎందుకు తిరుగుతున్నది అంటే కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వచ్చినా, కేసీఆర్ ప్రజల పక్షాన నిల్చున్నా, కేసీఆర్ ఒక మాట మాట్లాడినా, కేసీఆర్ ఒక ట్వీట్ చేసినా అది Telangana ప్రాంత ప్రజలకి ఎమోషనల్గా వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి సందర్భాలలో మళ్ళీ కేసీఆర్ రావాలని నినాదం జోరు అందుకున్నది. ఎందుకంటే ప్రభుత్వం యొక్క అసమర్థత, ప్రభుత్వం యొక్క పరిపాలన సరిగ్గా చేయకపోవడం, ప్రభుత్వానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా రాకపోవడం, చాలా పరిణామాలు ఉన్నాయి. వాటన్నింటిని బేరుజు వేసుకొని చూస్తే కనబడుతుంది. ఇక ఇది రెండో అంశం. ఇక మూడో అంశం, తన్నీరు హరీష్ రావు. మీ అందరికీ తెలిసిన విషయమే, సిద్దిపేటకు సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించిన ఫాలోవర్స్ కానీ, తన సైన్యం కానీ, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తనకు అభిమానులు కానీ, లేదా ఉద్యమం నుంచి ఉంటున్న హరీష్ రావు, కేసీఆర్ అంటే కేసీఆర్ పక్కన పూర్తి స్థాయిలో హరీష్ రావు అనే ముద్ర ఎలా ఏ విధంగా పడిపోయిందో అదే విధంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలో కూడా బలం ఉన్నది. సో వీళ్ళ ముగ్గురిని కట్టడి చేయాలి. కట్టడి చేస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళగలదు. వీళ్ళ ముగ్గురిని కట్టడి చేయలేకపోతే ఎట్లా? ఇప్పుడు ఎవరికైనా కష్టం వచ్చిందంటే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ముగ్గురు కూడా కథన రంగంలో అడుగు పెడతారు. అందరికీ భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తారు, అందరినీ కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే కదా.
సో మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. సో వీళ్ళ ముగ్గురిని ఏ విధంగానైనా చీల్చాలి. వీళ్ళ ముగ్గురిని పతనం చేస్తే Telangana లో 2028లో అధికారంలోకి వద్దాం. దాంట్లో భాగంగానే ఫార్ములా ఈ కేసు కానీ మరోటి కానీ మరోటి కానీ మరోటి కానీ, సో పూర్తి స్థాయిలో కూడా ఇదే జరగబోతుంది అనేది ప్రధానమైన చర్చ జరుగుతుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా పూర్తి స్థాయిలో కేటీఆర్కు సంబంధించిన ఎపిసోడ్ గురించి ఒకసారి మాట్లాడారు, చూద్దాం. కాంగ్రెస్ బీజేపీ కలిసి కేటీఆర్ పై కుట్ర. ఎన్నికలు ఎప్పుడంటే ఎన్నికలప్పుడల్లా ఇలాంటి కేసులు తెరపైకే. రాజకీయ కక్ష సాధింపు చర్యలు సరికాదు. ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నం. కేటీఆర్ పై అక్రమ కేసులు బనాయించి రాక్షస ఆనందం పొందడం అప్రజాస్వామికం. దుర్మార్గ వైఖరిని న్యాయపరంగా ఎదుర్కొంటాం. ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ నేతల ఆగ్రహం అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటి అంటే మీరందరూ కూడా ఆలోచించండి. ఎన్నికలు ఎప్పుడుంటే అది గ్రామీణ ప్రాంత ఎన్నికలు కావచ్చు లేదా నగరంలో కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా కూడా కేటీఆర్కు సంబంధించిన ఫైల్ అంటే ఫార్ములా ఈ కేసుకు సంబంధించి మరొకసారి తెర మీదకి వస్తుంది. ఆ పైసలు ఏ బ్యాంకులో ఉన్నాయి, అవి ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయినాయి, ఎట్లా ట్రాన్స్ఫర్ అయినాయి, దానికి సంబంధించిన విచారణ ఎట్లా సాగింది, విచారణ కొనసాగిన తీరు కూడా మనందరం కూడా చూసాం. సో అరెస్టు చేయాలనే తపన, ఎలాగైనా జైల్లో వేయాలనే ఆరాటం, ఏ విధంగానైనా ప్రజాక్షేత్రంలో తిరగనివ్వకుండా నిర్బంధం చేయాలనే కుట్ర. సో వీటన్నింటికీ కలగలిపి పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ పై చేస్తున్న కుట్ర. ఎందుకు చేస్తున్నారు కేటీఆర్ పై కుట్ర అంటే, కేటీఆర్ ఉంటే ప్రజాక్షేత్రంలో అనేక రకాలుగా ప్రభుత్వానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రతి సమస్యను తన సమస్యగా భావించి పోరాటం చేస్తున్నారు. ఆ Telangana రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర సమితి, అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన Telangana భవన్లో అదో జనతా గ్యారేజ్ అడ్డాగా మారిపోయింది. సో దాన్ని క్లోజ్ చేపియాలి. క్లోజ్ చేపియాలంటే దానికి ముఖ్యంగా ఎవరు పాత్ర పోషిస్తున్నారో వాళ్ళని అరెస్టు చేయాలి. సో దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ Telangana రాష్ట్ర కాంగ్రెస్కు సంబంధించి రెండు కుట్రలు చేస్తున్నాయి. ఇదే Telangana రాష్ట్రానికి సంబంధించిన రేవంత్ రెడ్డి ఏమో అక్రమ కేసులో అప్రజాస్వామికం, దాంతోపాటు అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఇక్కడ ప్రభుత్వాలు మారిపోతాయి. అదే కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ మాత్రం భారత రాజ్యాంగాన్ని పట్టుకుని పార్లమెంట్లో ప్రజాస్వామ్యం అని గొంతెత్తి నినాదిస్తున్నారు. అంటే ఎవరి ఆధ్వర్యంలో ఏం జరుగుతుంది, ఎవరు ఎవరి కోసం ఉన్నారు, ఎవరు ఏ విధంగా ఉన్నారు అనేది ఎపిసోడ్ చూస్తే మీ అందరికీ కూడా అర్థమయ్యే పరిస్థితి కనబడుతుంది. అంటే Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో కాంగ్రెస్ బీజేపీ కలిసి పూర్తి స్థాయిలో కేటీఆర్ మీద కుట్ర చేస్తున్నాను. ఈ కుట్ర అనే కేటీఆర్ మీద కుట్ర జరుగుతుంది, దాని పేరే కుట్ర. కుట్ర చేయడానికి పూర్తి స్థాయి